చందుర్తి మండల కేంద్రంలో C square group building construction company ఆధ్వర్యంలో చందుర్తి లోకల్ క్రికెట్ టోర్నమెంట్ ను సోమవారం చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం ప్రారంభించారు. చందుర్తి హైస్కూల్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ లో లోకల్ క్రికెట్ జట్లు ఉత్సాహంగా పాల్గొన్న ఈ సందర్భంగా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీం యువకులను ఉద్దేశించి మాట్లాడారు. యువకులు చదువుతో పాటు క్రీడలో రాణించి ఫిజికల్ ఫిట్నెస్ మెరుగుపరుచుకోవాలన్నారు. ప్రతి ఏటా యువకులను ప్రోత్సహిస్తున్న సి స్క్వేర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఓరుగంటి వెంకటేష్, యాకోబు మధు, సీనియర్ క్రీడాకారులు మహమ్మద్ జాకీర్ తో పాటు క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని హై స్కూల్ గ్రౌండ్ మైదానంలో సి స్క్వేర్ గ్రూప్ ఆధ్వర్యంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వారు చందుర్తి లోకల్ వాళ్ళకి క్రికెట్ టోర్నమెంట్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ సమ్మర్ హాలిడేస్లో మరి యువకులు, క్రీడాకారులు మంచిగా ఈ టోర్నమెంట్ను సద్వినియోగం చేసుకొని మరి చదువుతో పాటు క్రీడలో కూడా రాణించాలి. మరి క్రీడలతో శారీరక దారుఢ్యం, మరి మానసిక ఉల్లాసం ఉంటుంది. మరి ఎంత క్రీడలు ఆడితే అంత ఆరోగ్యానికి బాగుంటుంది. మరి యొక్క క్రీడలను సద్వినియోగం చేసుకోవాలి. మరి క్రీడలను నిర్వహిస్తున్న సి స్క్వేర్ గ్రూప్ వాళ్ళకి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఓరుగంటి వెంకటేష్ వారికి, వారి సంస్థకు హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తూ మరి క్రీడలను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.